హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు ఉసిరి పచ్చడి తినడం వలన ఎలాంటి లాభాలు, ఆరోగ్య ప్రయోజనాలు, ఔషధ గుణాలు ఉంటాయో వాటి గురించి చెప్పుకుందాము. అండ్ ప్లస్ వీడియోలో మీకు జస్ట్ నార్మల్గా పచ్చడి పెట్టే ఐటమ్స్ అవి చూపిస్తున్నాను. ఓకే, ముందుగా అందరికీ thank you నన్ను బాగా ఎంకరేజ్ చేస్తున్నందుకు. Okay, going to the video. ఉసిరికాయ పచ్చడి తినడం వలన ఫస్ట్ ఆఫ్ ఆల్ జీర్ణక్రియ, డైజెస్టివ్ సిస్టమ్ తనకు తాను మంచిగా సెట్ అవుతుంది. ఎందుకంటే అందులో బాగా ఫైబర్స్ ఉంటుంది అండ్ సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది. ఇండియన్ గూస్బెర్రీ ప్లాంట్ ఉసిరికాయ తినడం వలన ఈవెన్ వృద్ధాప్యం కూడా దరికి చేరదు. అంత ఔషధ గుణాలున్న ఉసిరి ఉసిరికాయ గురించి చర్చించుకోవడం అనేది నేనైతే లక్కీగా భావిస్తున్నానండి. దీని గురించి క్లుప్తంగా వివరించాలంటే సపరేట్గా ఒక వీడియో చేయాల్సిందే. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్నగా పైన పైన చెప్తాను. లేడీస్కి రక్తహీనత ఉంటుంది, లేడీస్ ఖచ్చితంగా తినాలి. ప్లస్ జుట్టు బాగా పెరగాలి అనుకున్న వాళ్ళు కూడా ఉసిరికాయ తినడం చాలా మంచిది. ఐరన్, కాల్షియం ఉండడం వలన మనకి ఎముకలకి చాలా బలం ఇస్తుందండి. పచ్చి ఉసిరి తినడం వలన లాభాలు కలిగే వీడియోని సపరేట్ చేస్తాను. అది కావాలి అంటే పార్ట్ టూ అని కామెంట్ చేయండి. ఉసిరి పచ్చి ఉసిరికాయలు తినడం వలన కలిగే లాభాలు, జ్యూస్ వలన కలిగే లాభాలు, ఏ విధంగా తింటే ఏ విధమైన లాభాలు.